కొన్ని చెక్ డ్యామ్లు కూడా మీరు పరిశీలించడానికి కూడా వెళ్ళినారు. ఏదైతే అడవి సోమనపల్లి ఇలాంటివి వెళ్ళినారు. అసలు ఏం జరుగుతుంది సార్ అసలు చెక్ డ్యామ్ల విషయంలో కావచ్చు, ప్రాజెక్టుల విషయంలో అసలు?
ఏం సార్ ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఎఫ్ఐఆర్లల్లో నాలుగు ఎఫ్ఐఆర్లు మేడిగడ్డ దగ్గర నుంచి అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటి రాత్రి పోలీస్ స్టేషన్లో ఇంజనీర్ కంప్లైంట్ ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
అక్టోబర్ ఇరవై రెండు అది రికార్డ్ అయింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడు. అప్పుడు ఇక్కడ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చింది. కేసీఆర్ గారి చేతిలో లా అండ్ ఆర్డర్ లేదు, రెవెన్యూ లేదు. సో అప్పుడు ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాల్సి ఉండే. వాళ్ళు ఎన్నికలలో బిజీగా ఉండి ఆ ఎఫ్ఐఆర్ను పట్టించుకోలేదు. బట్ ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఐదారు వందల కోట్లతో కట్టిన ఆ బ్లాక్, అంటే దానికి నాలుగు వేల కోట్లైనా ఐదారు వందల కోట్లతో కట్టిన ఒక బ్లాకు అది బ్లాస్ట్ అయింది. నేను అనట్లేదు, ఇంజనీర్ రాసిన రిపోర్ట్లో ఉంది. రెండు మూడు కిలోమీటర్ల దాకా గ్రామాలలో ప్రజలకు పెద్ద శబ్దం వచ్చింది మేడిగడ్డ. అయితే అప్పుడు అనుకున్నాం ఎవరో చేసిందని అనుకున్నాం, ఇసుక మాఫియా చేయవచ్చు అని అనుకున్నాం. ఇప్పుడు చెప్తున్నా దీని వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని చెప్తున్నాను. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి అనేవాడు ఏటీఎం కాళేశ్వరంగా మారింది కేసీఆర్కు, లక్ష కోట్ల అవినీతి జరిగిందంటే ప్రజలు నమ్మలేదు. రేవంత్ రెడ్డి కాదు, రాహుల్ గాంధీ చెప్పినా నమ్మలేదు. కాబట్టి ఏదో ఒకటి చూపెట్టాలి కాబట్టి బ్లాస్ట్ చేశారు. అది అన్ని ఆధారాలని బ్లాస్ట్ చేసిన దానికి. జనవరి ఇరవై నాలుగున ముఖ్యమంత్రి ఉన్నప్పుడు హుసేన్ మియా వాగు చెక్ డౌన్ పేల్చడానికి డైనమేట్లతో పాటు డ్రిల్లింగ్ యంత్రాలతో పాటు అన్నీ దొరికినాయి. దొరికినా కూడా ఆడ రాసిండు ఏ ఇంజనీరు ఇది బ్లాస్ట్ చేయడానికి ప్రయత్నం చేసిండ్లని. అయినా ఇప్పటి వరకు రెండు సంవత్సరాలైనా తెలియలేదు. నవంబర్ ఇరవై ఒకటిన తనుగుల చెక్ డౌన్ వెలిసిండ్లు. మెడ మీద తలకాయ ఉన్నవానికి అందరికీ అది తెలుస్తుంది, అక్కడ పోతుంది. దానికి ఏం నాలెడ్జ్ అక్కర్లేదు, ఇరిగేషన్ నాలెడ్జ్ అక్కర్లేదు, ఎన్జీఆర్ఐ నిపుణులు అక్కర్లేదు. మెడ మీద తలకాయ ఉంటే చాలా అది బ్లాస్ట్ అని చెప్తారు. ఇంజనీర్ కూడా రాసిండు, దాని మీద ఇప్పటివరకు చర్య లేదు. అలస అయిపోయింది కాబట్టి ఇక ఇసుక మాఫియాకి ఏమైందంటే ఇక ఏం చేసినా కూడా మనల్ని అడిగేటోడు లేడు. రోజుకు ఒక్క లారీ మీద లక్ష రూపాయలు వస్తున్నాయి, అటువంటి నాలుగు వేల లారీలు పోతున్నాయి రోజు, నాలుగు వేల లక్షలు పర్ డే ఇన్కమ్. అందులో ఎంతమంది ప్రజాప్రతినిధులు పోతున్నాయి, సర్పంచ్ దగ్గర నుంచి మంత్రుల దాకా పోతున్నాయి. ఒక నీటిపారుదల శాఖ మంత్రి అన్నారం సుందిల్లా కూలిపోయినాయి అన్నాడు. మేడిగడ్డ అంటే బ్లాస్ట్ చేసిండ్లు, కొంతవరకు డ్యామేజ్ అయింది, కూలిపోలే, కూలేశ్వరం కాదు అది, కూలిపోలేదు, కొంత డ్యామేజ్ అయింది. ఓ మూడు వందల కోట్లు పెడితే అయిపోయేది, మూడేళ్ళ నుంచి కావాలని చెప్పి అది రిపేర్ చేయిస్తలేరు. అన్నారం సుందిల్లా కూలిపోయినాయని ఒక భారీ నీటిపారుదల శాఖ మంత్రి అన్నాడు. అంటే కళ్ళుండి చూడలేని గుడ్డోడు uttam kumar reddy. అన్నారం సుందిల్లా కూలిపోయిందా? గూగుల్లో కొడితే కనబడుతుందా ఇప్పుడు? మరి కూలిపోని ప్రాజెక్టులను కూలిపోతుంది అన్నాడు. అది అది కూడా తెలుసుకోలేని నీటిపారుదల మంత్రి టీఎంసీలు అంటే లెక్కెట్ట తెలుస్తుంది.
ఉమ్,
పోనీ నల్గొండ జిల్లా ఉంది కదా, నాగార్జున సార్ ఎవరి చేతిలో ఉండాలి?
ఉమ్.
విభజన చట్టం ప్రకారం తెలంగాణ చేతుల్లో ఉండాలి. శ్రీశైలం ఆంధ్ర వాళ్ళ చేతుల్లో ఉండాలి.
ఆంధ్ర
కేసీఆర్ ఎన్నడూ శ్రీశైలం మీద పోలీసులను పంపి కబ్జా చేసుకోలే.
చేసుకో.
మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చే నాటికి వారం రోజుల ముందు అంటే పోలింగ్ రోజు ఇరవై తొమ్మిది నవంబర్, డిసెంబర్ ఏడు ఈయన అధికారంలోకి వచ్చాడు. వారం రోజుల ముందు జగన్ పోలీసులను పంపించి నాగార్జున సార్ని ఆయన కంట్రోల్లోకి తీసుకున్నాడు. మరి నువ్వు వచ్చి ఏం బీకినావు అంటే నేను ఈ భాష రావద్దు నా నోటి నుంచి, కానీ ఇటువంటి దుర్మార్గం చూసినప్పుడు అనిపిస్తుంది. నువ్వు అప్పుడున్నది ఎవరు? జగన్ ముఖ్యమంత్రి. ఆరు నెలల దాకా ఆయనే ఉన్నాడు కదా. ఒక్కనాడు లెటర్ రాసినావా? ఆ జిల్లా మంత్రి ఎవరు? uttam kumar reddy, నీటిపారుదల మంత్రి. నాగార్జున సార్ మీదకి పోలీసులను విత్డ్రా చేసుకోమని చెప్పి మీరు జగన్ దగ్గర పోయి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్లా? సిడబ్ల్యూసీ పోయి చెప్పిండ్లా? అపెక్స్ కమిటీలో చెప్పిండ్లా? ఇప్పటివరకు చెప్పిండ్లా? అప్పుడే కాదు, చంద్రబాబుతో ఎన్ని మీటింగ్లు అయినా చెప్పినావా నువ్వు? అంటే ఒక పది మంది పోలీసులను నాగార్జున సార్ నుంచి నువ్వు విత్డ్రా చేయిస్తలేవు అంటే నువ్వు ఆంధ్రతో కుమ్మక్కైనావు అన్నట్టే కదా. ఏ కారణం వల్ల నువ్వు చేయిస్తలేవు? uttam kumar reddy నల్గొండ జిల్లా బిడ్డ, నువ్వు ఏ కారణంతో నాగార్జున సార్ని చేతిలోకి తీసుకోవట్లేదు? ఒక ఇరిగేషన్ ఇంజనీరు ఆంధ్రకి ఎన్ని నీళ్ళు పోతున్నాయో అని చెప్పి ఆడ పోయి లెక్కలు తిత్తుంటే ఆయన పట్టుకుని అరెస్ట్ చేశారు. తెలంగాణ చీఫ్ ఇంజనీర్ పోయి క్షమించండి, ఇంకొక ఎవరి చేతిలో ఉండాలి? అది తెలంగాణ చేతిలో ఉండాలి.
తెలంగాణ చేతులు,
ఈయన క్షమించమని అడిగింది ఎవరిని? ఆంధ్ర ముఖ్యమంత్రిని, ఆంధ్ర ఇంజనీర్లను.
ఆంధ్ర.
అంటే ఏ స్థాయికి తీసుకొచ్చిండు తెలంగాణను? మా కడుపు మండదా? పెడతావా పెట్టు, జైల్లో పెట్టు, పోయి కూర్చుంటా, కనీసం మనశ్శాంతి ఉంటుంది. అక్కడ ఈ దిక్కుమాల ఫోన్లు రావు, ఏమైందని తాపతాపకు అడగరు, ఆ టీవీలు కూడా చూడడానికి అవకాశం ఉండదు.
సరే, ఈ ఈ uttam kumar reddy ఎవరైతే ఉన్నారో మొన్న మాట్లాడిన కేసీఆర్ ప్రెస్ మీట్ పైన ఏమంటున్నానంటే కొంచెం అవగాహన తెచ్చుకొని మాట్లాడాలి. మీరు లక్షల కోట్లు అంటే ఇరవై ఐదు వేల కోట్లలో సీతారాం ప్రాజెక్టు కావచ్చు, దుమ్ముగూడెం ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ పూర్తి చేస్తే నాలుగు లక్షల ఎకరాలు పారేది. మీ వల్ల లక్షల కోట్లు వృధా అయినాయి, ఇంకా మీరు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు అనే కామెంట్స్ చేస్తున్నారు. ఎట్లా
అంటే ఎర్రగడ్డ పిచ్చోనికైనా సమానం చెప్పగలుగుతాం, కానీ ఈ కళ్ళుండి చూడలేని వాళ్ళు, చెవులుండి వినలేని వాళ్ళు, అవగాహన చేసుకోలేని అజ్ఞానులు వాళ్ళు చెప్పిన దానికి ఏం సమాధానం చెప్పాలి? కావాలని చేస్తున్నారు వాళ్ళు, కావాలని రాళ్ళు విసురుతున్నారు.
కావాలని రాజకీయంగానే కానీ సబ్జెక్ట్ పరంగానైతే అది సార్ నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది?
జీరో నాలెడ్జ్.
కే కేసీఆర్ గారు బయటకు వచ్చిన ఇప్పటి నుంచి నేను ప్రజల్లోనే ఉంటున్నా అని మాట కొన్ని మాటలు చెప్పడం జరిగింది. ఇప్పటి నుంచి మీ మీకు కొంచెం సన్నిహితంగా ఉన్న మీ పరిచయాలను బట్టి చూస్తే ఎలా ఉండబోతుంది నెక్స్ట్?
నేను నేను ఆయన రావడానికి ఒక్కరోజు ముందే జల సాధన టూ పాయింట్ ఓ ఉద్యమాన్ని మళ్ళీ ఆయన సృష్టించాలని చెప్పాను. ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టద్దు, ఇటువంటి మర్యాద ఇవ్వని వాళ్ళ దగ్గర ఉండొద్దు, ప్రతిపక్ష నాయకునిగా ప్రజల మధ్య ఉండాలి.
ఓకే.